రాష్ట్రంలో సిద్ధమని జగన్ ఫ్లెక్సీలు వెళ్తున్నాయి. ఈ రోజు నుంచి janasena ఫ్లెక్సీలు నేను కూడా సిద్ధమని పవన్ కళ్యాణ్ పోస్టర్తో విజయవాడ నుంచి మొదలవుతున్నాయి. అలా
అంటే దేనికి రాజకీయాలు కట్టిపెట్టి యాక్టింగ్ చేసుకోవడానికి సిద్ధమా?
సిద్ధం పక్కనే పెడుతున్నారు, జగన్ ఫ్లెక్సీ పక్కనే.
ఇగో మా అన్న చెప్తా ఉంటున్నాడు, నాలుగో పెళ్లికి సిద్ధం అంట. నాలుగో పెళ్ళి
ఓకే
రైట్.
ఏది
రాష్ట్రంలో సిద్ధమని జగన్ ఫ్లెక్సీలు వెళ్తున్నాయి. ఈ రోజు నుంచి janasena ఫ్లెక్సీలు నేను కూడా సిద్ధమని పవన్ కళ్యాణ్ పోస్టర్తో విజయవాడ నుంచి మొదలవుతున్నాయి. అలా
అంటే దేనికి రాజకీయాలు కట్టిపెట్టి యాక్టింగ్ చేసుకోవడానికి సిద్ధమా?
సిద్ధం పక్కనే పెడుతున్నారు, జగన్ ఫ్లెక్సీ పక్కనే.
ఇగో మా అన్న చెప్తా ఉంటున్నాడు, నాలుగో పెళ్లికి సిద్ధం అంట. నాలుగో పెళ్ళి
ఓకే.
ఏది?
ఇప్పటివరకు నువ్వు ఎంపీ చేసావు కదా, నేను పార్లమెంట్లో ఎరగదీసాను, అలా చేశాను, నీ ప్రసంగాలు అదర కొట్టేశాను అని చెప్పావు కదా. ఫ్లైఓవర్లు, రింగ్ రోడ్లకి కేంద్ర మినిస్టర్లు తీసుకొచ్చి శంకుస్థాపనలు చేసి వీధికి ఒక పోస్టర్ చేసుకుని పబ్లిసిటీ చేసుకున్నావు కదా. ఏ ఈ నాలుగున్నర సంవత్సరాల్లో కేంద్ర బడ్జెట్లో ఈ స్వచ్ఛమైన గోదావరి నీరు గురించి ఒక్క రూపాయినా తేగలిగేవా? తేలే. ఇప్పుడంట స్వచ్ఛమైన నీరు అందిస్తానని హామీ ఇవ్వడం. ఎక్కడి నుంచి హామీ ఇస్తావు? మీ సైకో ఏమో రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి ప్రభుత్వ ఉద్యోగాలకి ఒకటో తారీఖున కూడా జీతాలు ఇవ్వలేని స్థితిలో మీ గవర్నమెంట్ ఉంది. మళ్ళీ మీరు వచ్చి ఏం ఓడబీకుతారు? మీ జీతాలు ఇవ్వలేని స్థితిలో ఉంటే నువ్వు స్వచ్ఛమైన నీరుకి నిధులు తెస్తావా? ఎవరైనా ప్రజలైనా అమాయకులు అనుకున్నారా? మళ్ళీ మిమ్మల్ని ఎన్నుకుంటారనుకున్నారా ప్రజలు? మీ అధినాయకుడు చెప్పినట్టు సిద్ధంగా ఉండండి, తట్టబుట్ట చదువుకుని రాజకీయాల నుంచి పారిపోవడానికి. అసలు ఒకటే అడుగుతున్నాం భరత్రామ్ గారు, మీరు ఏదైనా చెప్పదలుచుకుంటే ప్రజా ఉపయోగకరమైన పనులు అవన్నీ చెప్పుకోండి, కాదను. కానీ కొన్ని పదాలు వాడకూడదు. ఏదో లేక మంగళవారం అన్నట్టు ఏంటి ఫ్లైఓవర్ బ్రిడ్జి నిర్మాణానికంట గుమస్తాలకి డబ్బులు ఇచ్చి పనులు ఆఫ్ చేస్తున్నారంట. అసలు సిగ్గుందా ఆ మాట అనడానికి? నీకులాగా అవినీతి సొమ్మేనా మా దగ్గర ఉందనుకున్నావా ఏంటి? దాచుకోవడం దోచుకోవడం నీకు అలవాటు. నువ్వు మళ్ళీ కొత్తగా ఏంటి ఈయన చెప్పేది ఏంటంటే, సొంత ఆస్తులు అమ్మి రాజకీయాల్లోకి చేస్తున్నాడంట. బా, ఎంత గొప్పడు నాయనా నువ్వు, చాలా గొప్పడు. అది నీకు నువ్వు చెప్పుకుంటే అవదు, డబ్బా కొట్టుకోవడం అంటారు. నీ పక్క వాళ్ళు కానీ మాలాంటి వాళ్ళు ఎవరైనా చెప్తే అయ్యో మా భరత్ ఆయన సొంత డబ్బులతోటి చేస్తున్నాడంట. అంటే నువ్వు ఎంత తెలివైనడవో చూడు. రాజకీయంలో అయితే మనం ఎక్కువ సంపాదించుకోవచ్చని ఈ రంగాన్ని నువ్వు ఎన్నుకున్నావు, రాజకీయ రంగాన్ని. అలాగే ఎంత సంపాదిస్తున్నావో అందరికీ తెలుసు, ఏ విధంగా సంపాదిస్తున్నావో. ఈరోజు ఆస్తులు అమ్ముకున్నాను ఆస్తులు అమ్ముకున్నాను అని చెప్తున్నావు. కరెక్ట్గా నిజంగా నువ్వు ప్రజాసేవ చేయాలనుకుంటే రాజకీయాల్లో రాకలద్దు. బోల్డంతమంది ట్రస్టీల ద్వారా ఎలా సేవ చేస్తున్నారో చేసుకుంటే, నువ్వేదో అన్నావు కదా ముప్పై సంవత్సరాలు నేను రాజకీయం చేస్తానని, ముప్పై సంవత్సరాలు కాదు, నువ్వు చచ్చిపోయినా సరే నీ పేరు ఉంటుంది. నీ సొంత డబ్బులతోటి నువ్వు చేస్తే రాజకీయాల్లో ఉండి చేయక్కర్లేదు. ఈరోజు ఇంత నీతి కబుర్లు చెప్తున్నావు, నీ కూడా సైకిల్ మీద తిరిగే బ్లేడ్ బ్యాచ్లు కొత్త ఇన్నో కార్లు తిరుగుతున్నారు. నీ బంధువులు, నీ స్నేహితులు బినామీ పేర్లతో ఎంతెంత ఆస్తులు ఉన్నాయో అన్నీ మాకు తెలుసు, అవన్నీ తీస్తాం, తొందరపడకండి. భరతరామ్ గారు, మీరు ఒకటే అడుగుతున్నాను, చీకటి పడితేనే కానీ మీ అభివృద్ధి మీకు మీరే చెప్పుకోలేని స్థితిలో ఉన్నారు మీరు. ఎందుకంటే మీరు చేసే అభివృద్ధి రంగురంగుల లైట్లు వేయడం సోల్ కదా, అది నైటే కదా. ఎప్పుడైనా సరే పగలు రోడ్డు మీదకి వచ్చి రాజమండ్రికి పరిశ్రమలు తీసుకొచ్చాను, ఇంతమంది కొంతమంది నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇప్పించాను, కార్పొరేషన్ నిధుల ద్వారా లోన్లు ఇచ్చి వ్యాపారాలు పెట్టించాను అని ఏనాడైనా చెప్పగలిగావా?
ఎందుకు ఈ అంగు ఆడములు నీకు? మేము మొట్టమొదటి నుంచి janasena పార్టీ చెప్పి మొట్టమొదటి నుంచి ఒకటే చెప్తున్నాం, మీరు మా జోలికి రావద్దు. పవన్ కళ్యాణ్ గారి జోలికి వచ్చారంటే ఎట్టి పరిస్థితుల్లో క్షమించే ప్రసక్తి లేదన్నాం. అది చెప్తున్నాం. మేము ఇదే కాదు, అంత గతంలో ప్రెస్ మీట్లో కూడా మేము పది ప్రశ్నలు అడిగాం, దానికి సమాధానం చెప్పవు. వ్యక్తిగత దోషులకు మాత్రం మొదలెడుతుంటావు. మేము ఫైనల్గా చెప్పేది ఏంటంటే, రాబోయేది టీడీపీ janasena ప్రభుత్వం. ఈ లోపల నువ్వు ఏమేమి అక్రమాలు చేసి సంపాదించావో, ఎంతంత బినామీ పేర్ల మీద ఆస్తులు ఉన్నాయో అవన్నీ కూడా బయటికి తీస్తాం. ఎందుకంటే ఇప్పుడిప్పుడే తెలుస్తుంది, నువ్వు సుబ్రహ్మణ్య మైదానంలో ఐదు ఆరు కోట్లు ఖర్చు పెట్టడం, అది ఎంత ఎంత అయింది, దాని సంగ దానికి సంబంధించిన లెక్కలు. మొన్న ఏదో మీటింగ్లో చెప్పావు, ఓయ్ బాబా చాలా అభివృద్ధి పనులు చేసేస్తున్నాను, నాకే గుర్తుంటలేదు అన్నావు. నువ్వు చేసిన అభివృద్ధి పనులు నాలుగు వందల కోట్లు అని చెప్తున్నావు కదా, అది ఎలా ఖర్చు పెట్టి ఏంటో ఒక శ్వేతపత్రం ఇవి. నీ నిజాయితీకి మేము ఒప్పుకుంటాం. అందుకని నువ్వు చేసేది ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. నువ్వు రాజమండ్రి ప్రజల్ని ఓటు అడగాలంటే ముందు నువ్వు పెట్టిన ఖర్చుకి ఒక శ్వేతపత్రాన్ని ఇచ్చి మిస్టర్ క్లీన్ అని నిరూపించుకో, అప్పుడే నువ్వు అర్హుడివి. ఇంకొకసారి మళ్ళీ హెచ్చరిస్తున్నాను నిన్ను, పవన్ కళ్యాణ్ గారి జోలికి వచ్చినా janasena పార్టీ జోలికి వచ్చినా క్షమించే ప్రసక్తి లేదు. భరతరామ్ గారు, thank you.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కండి. చూస్తూనే ఉండండి one way news.